ఇంట్లోనే restaurant style veg Manchuria ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో అయితే చూపిస్తా. దానికోసం క్యారెట్ అండ్ క్యాబేజ్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ అండ్ క్యాబేజ్లో ఒక కప్ మైదా, ఒక కప్ కార్న్ఫ్లోర్ అండ్ ఉడకబెట్టిన ఆలు, కొంచెం సాల్ట్, బ్లాక్ పెప్పర్ పౌడర్, కారం, అల్లం వెల్లుల్లి వేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి అండ్ క్యాప్సికమ్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం salt, black pepper powder and soya sauce, vinegar, red chilli sauce and tomato ketchup వేసుకొని అయితే కుక్ చేసుకోవాలి. మనం ముందు తీసి పక్కన పెట్టుకున్న క్యారెట్ అండ్ క్యాబేజ్ వాటర్ వేసుకొని బాయిల్ అయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్ వేసుకొని అయితే సర్వ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకొని లెమన్ అండ్ ఆనియన్స్తో తింటే restaurant style veg Manchurian.